శుభ సాయంత్రం. అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క మహిమలు తెలుసుకునేటువంటి ఒక చక్కని శ్లోకం. ఈ శ్లోకం కూడా శ్రీమద్భగవద్గీతలోనిదే అని మరువకండి. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానందమాధవం వందే పరమానందమాధవం. ఎంత చక్కని శ్లోకం. మూకం కరోతి వాచాలం. మూకం అంటే మూగవాడు, కరోతి అంటే చేయబడతాడు. ఎలా? వాచాలం అంటే మాట రాని మూగవాడు దడ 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 చక్కగా మాట్లాడగలిగేటువంటి వాడుగా అవుతాడు. ఎప్పుడు? యత్ కృపాతమహం. ఎవరి కృప ఉంటే? ఆ శ్రీకృష్ణుల వారి కృప ఉంటే. ఇంకా తరువాత రెండవ వాడు, మొదటివాడు మూగవాడు, రెండవ వాడు పంగుం కుంటివాడు. లంఘయతే గిరీం, లంఘయతే గిరీం. కుంటివాడు నడవడమే కష్టం. చిన్న చిన్న కాలువ దాటడం, చిన్న రాళ్లను దాటడం వాడికి చేత కాదు, ఎవరో సహాయం చేయాలి. అలాంటి వాడు లంఘయతే గిరీం అంటే కొండల మీద లంఘయతే ఎగురుకుంటూ పోతాడంట. ఎప్పుడు? యత్కృపాతమహం అంటే ఆ పరమాత్ముని, ఆ కృష్ణ పరమాత్ముని కృప ఉంటే. అందుకే అలాంటి పరమాత్మునికి, శ్రీకృష్ణ భగవానికి వందే, చూడు ఏం చెప్తున్నాను, నమస్కరిస్తున్నాను. ఇంకొకసారి, మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరీం యత్కృపా తమహం వందే పరమానందమాధవం మాధవుడు అంటే కృష్ణుడు. అలాంటి కృష్ణునికి వందే. మాధవ, శ్రీకృష్ణ పరంధామ, నీకు నా నమస్కారాలు. శుభం భూయాత్.